నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Welcome to Top Nine News. స్వదేశీకి మరింత బలమిచ్చేలా ప్రధాని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. యువత ఒక్క విదేశీ వస్తువునైనా ఇంటికి తీసుకురాకూడదని, స్వదేశీ వస్తువులనే కొనాలని పిలుపునిచ్చారు. వ్యాపారులు కూడా దేశభక్తి చూపిస్తూ తమ దుకాణాల వద్ద మేము స్వదేశీ వస్తువులే విక్రయిస్తాం అని బోర్డులు పెట్టాలని సూచించారు. మేక్ ఇన్ ఇండియా, ఆత్మనిర్భర్ భారత్ మన బలమని, స్వదేశీ ఉద్యమమే దేశ భవిష్యత్తుకు భరోసా కలిగిస్తుందని మోదీ స్పష్టం చేశారు. వోటర్ అధికార్ యాత్రలో కొత్త రాజకీయ సమీకరణం కనిపిస్తుంది. తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీతో కలిసి నడుస్తూ ఐక్యతకు సంకేతం ఇచ్చారు. ఈ యాత్రలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీతో పాటు ఆర్జేడీ నాయకుడు తేజస్వి యాదవ్ కూడా పాల్గొన్నారు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు రక్షణకై ప్రారంభమైన ఈ యాత్ర విపక్ష ఐక్యతకు వేదికగా మారిందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వాణిజ్య యుద్ధం మరింత ముదురుతోంది. రష్యాను బలహీనపరచాలనే ఉద్దేశంతోనే భారత్పై రికార్డు స్థాయి టారిఫ్లు విధించారని అంతర్జాతీయ మీడియా విశ్లేషిస్తోంది. చైనా, రష్యా నుంచి భారీగా చమురు దిగుమతి చేసుకుంటున్న ఆ దేశం జోలికెళ్లడానికి ట్రంప్ వెనుకంజ వేయగా భారత్ మాత్రం లక్ష్యంగా మారింది. ఈ నేపథ్యంలో అమెరికా నుండి వచ్చే దిగుమతులపై ప్రతీకార సుంకాలు విధించే దిశగా భారత్ ఆలోచిస్తున్నట్లు సంకేతాలు వస్తున్నాయి. మన దేశంలోనే ఉత్పత్తి అయ్యే వస్తువులపై అమెరికా దిగుమతులకు భారీ సుంకాలు విధించడానికి వ్యూహరచన జరుగుతోందని తెలుస్తోంది. ట్రంప్ నాలుగైదు సార్లు ఫోన్లో మాట్లాడేందుకు ప్రయత్నించినా ప్రధాని మోదీ స్పందించలేదని జర్మన్ మీడియా తెలిపింది. అమెరికా ఒత్తిడికి భారత్ తలొగ్గబోదనే సంకేతంగా ఈ పరిణామాన్ని అంతర్జాతీయ వర్గాలు చూస్తున్నాయి. వర్షాలు ఎక్కువగా కురుస్తున్న కామారెడ్డి, మెదక్ జిల్లాల కలెక్టర్లను అలర్ట్ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే అక్కడ అవసరమైన సహాయక చర్యలు చేపట్టాలని, ఎలాంటి విపత్కర పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనేందుకు అన్ని విభాగాలు అధికారులు సిద్ధంగా ఉండాలని, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాల సహాయం తీసుకోవాలని సీఎస్కు ఆదేశాలు జారీ చేశారు. అలాగే వినాయక చవితి వేడుకల్లో C M Revanth family. C M Revanth Reddy తన జూబ్లీహిల్స్ నివాసంలో కుటుంబ సభ్యులతో కలిసి వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఆయన సతీమణి గీత, కుమార్తె, అల్లుడు, మనవడితో కలిసి గణపతికి ప్రత్యేక పూజలు చేశారు. పూజల అనంతరం అందరూ కలిసి తీర్థప్రసాదాలను స్వీకరించారు. భారీ వర్షాలు, వరదలు ప్రజల జీవితాలను అతలాకుతలం చేస్తున్నాయని, ప్రభుత్వం తక్షణమే సహాయక చర్యలు చేపట్టాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోందని వెంటనే స్పందించాలన్నారు. గతంలో కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారని గుర్తు చేశారు. ప్రభుత్వం వైఫల్యం చెందితే బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మరోసారి బాబే భిన్నమని నిరూపించారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో చేయలేని పనులను సీఎం నారా చంద్రబాబు నాయుడు వరుసగా పూర్తి చేస్తున్నారు. ఆరేళ్లుగా ఆర్టీసీలో నిలిచిపోయిన పదోన్నతులకు బాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఉద్యోగుల్లో ఆనందం వెల్లివిరుస్తోంది. జగన్ పాలనలో అసాధ్యమైపోయిన అనేక పనులు ఇప్పుడు బాబు చేతిలో సులభంగా సాధ్యమవుతున్నాయి. దీంతో ప్రభుత్వంపై విశ్వాసం పెరిగి ఉద్యోగుల్లో పండగ వాతావరణం నెలకొంది.
వైసీపీ కేంద్ర కార్యాలయంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ చీఫ్ మాజీ సీఎం వైఎస్ జగన్ విఘ్నేశ్వరుడికి తొలి పూజ చేశారు. విఘ్నేశ్వరుడికి హారతి ఇచ్చి తీర్థప్రసాదాలు స్వీకరించారు. జగన్ విజయవాడ రాణిగారి తోట వద్ద జరిగే వినాయక పూజలో పాల్గొనాల్సి ఉండగా భారీ వర్షాల కారణంగా ఆ పర్యటన రద్దు అయింది. దీంతో తాడేపల్లి ఆఫీసులో జరిగే పూజలోనే ఆయన పాల్గొన్నారు. జగన్ను నమ్ముకుంటే జైలు ఖాయం. చాలా మంది నేరస్తుల్ని జైలుకు పంపిన ఐపీఎస్ అధికారి సంజయ్ తాను తలదాచుకుంటూ జైలుకెళ్లారు. ఆయన జీవితంలో ఇంతకంటే పతనం ఉండదేమో. సుదీర్ఘ సర్వీసులో ఎంతో గౌరవంతో రిటైర్ కావాల్సిన ఆయన జీవితంలో మరక అలాగే ఉండిపోతుంది. ఎక్కడికెళ్ళినా జైలుకెళ్లిన ఐపీఎస్ అని చెప్పుకుంటారు. బంధువులు, సర్కిల్స్లో అంతా ఆయనను చూసే విధానం మారిపోతుంది. దీనికి కారణం ఎవరు? ఆయనే జగన్ రెడ్డిని నమ్మి చట్టాన్ని సైతం ధిక్కరించడమే కారణం. ఇలా జగన్ను నమ్మి జైలు పాలైన వారిని లెక్కించడం కష్టం అని విశ్లేషకుల అభిప్రాయం. తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలకు రైలు రవాణా అంతరాయం. నిజామాబాద్ కామారెడ్డి మధ్య రైలు పట్టాల కింద మట్టి కొట్టుకుపోయింది. దీంతో ఆ మార్గంలో రైళ్ల రాకపోకలు ప్రభావితమయ్యాయి. అధికారులు వెంటనే స్పందించి మరమ్మతు పనులు ప్రారంభించారు. ప్రయాణికులు జాగ్రత్తగా ఉండాలని రైల్వే శాఖ హెచ్చరికలు జారీ చేసింది.